ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డ, ఈ రాత్రికి నా మాటలు విన్నావంటే నువ్వు ఊహించని అదృష్టం నీకు కనిపిస్తుంది. వెంటనే విను తల్లి. నీ సాయి మీద నమ్మకంతో ఇది నువ్వు వింటున్నావు కదా, ఆ నమ్మకం మాత్రమే నీ కష్టాలకు మందులా ఉపయోగపడుతుంది. కొన్నింటిని నువ్వు అనుభవించే తీరాలి. నీ జీవితంలో ఉన్న కష్టాలను చూసి భయపడకు బిడ్డా. ధైర్యంగా నీ బాధ్యతను నిర్వహించు. నీకైనా మంచి రోజులు తప్పకుండా వస్తాయి. ఈ రాత్రికి నా మాటలు వింటున్న నీకు ఉదయానికి ఒక మంచి అద్భుతమైనటువంటి సంఘటనను జరిపిస్తాను. నీకు మంచి చేయడానికి నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. ఒక విషయం చెప్పనా తల్లి? మంచిగా న్యాయంగా బ్రతికిన వారికి కష్టాలు రాకుండా ఉండవు. ఇంకా కష్టాలను అనుభవించే వారికి అవి శాశ్వతం కూడా కాదు. దానికి కారణం కర్మ ఫలితాలు మాత్రమే అని నువ్వు గుర్తించు. ఏం జరిగినా కానీ నీ ధైర్యాన్ని కోల్పోకు. ఎప్పుడూ కూడా జరిగిన దానిని తలుచుకుని కృంగిపోకు బిడ్డా. నీ బలహీనత వలన నువ్వు చేయాలనుకున్న పనిని కూడా చేయలేక క్రిందకి పడిపోతూ ఉన్నావు. ఈ విషయం తెలుసుకో తల్లి. ఏదైనా మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించు. నువ్వు కష్టపడుతున్నప్పుడు నీ కష్టాన్ని చూసి ఇంకా నిన్ను కష్టపెట్టాలి అని ఎదురు చూసేవారు ఎందరో ఉంటారు. అలాంటి సమయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండు. నువ్వు చేసే పనిపైన శ్రద్ధ పెట్టు. నువ్వు చేయాలి అనుకుంటున్న పనిపైన దృష్టి పెట్టు. నీ జీవితమంతా గందరగోళంలో ఉన్నప్పుడు నీ నీడ కూడా నిన్ను చూసి దాక్కుంటుంది. నీ ముందుకు రావడానికి ఆలోచిస్తుంది. అలాంటి సమయంలో నీ ధైర్యాన్ని, నమ్మకాన్ని మాత్రం నువ్వు కోల్పోకు బిడ్డా. నమ్మకంతో ఉండు. అంతా నేను చూసుకుంటాను. నాకు ఎప్పుడూ కూడా ఆడంబరమైన పూజలు చేయనవసరం లేదు తల్లి. నిజాయితీగా నమ్మకంతో ఉంటే చాలు. నీ కోరికలన్నీ నేను తీరుస్తాను. అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా మరి? నా అనుగ్రహం నీపై ఎప్పుడూ ఉంటుంది బిడ్డా.
నీ మనసుని కట్టుబాటు చేసుకో. అన్నీ నువ్వు అనుకున్నట్టే జరుగుతాయి. నువ్వు నా లీలలు చూశావు కదా, అందుకు తగ్గ ఫలితాన్ని కూడా పొందావు. మరి ఎందుకు తల్లి నీకంత దిగులు? నువ్వు నీ జీవితం గెలుస్తావని చెప్పాను కదా. నీకైన జీవితం నీకోసం ఎదురు చూస్తూ ఉంది బిడ్డా. నువ్వు కోల్పోయిన ప్రశాంతతను నేను నీకు తిరిగి అందిస్తాను. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు చాలు. ఇక రాబోయే ఆనందాన్ని మాత్రమే నువ్వు స్వీకరించాలి. నమ్మకంతో ఉండు. నీకంతా మంచే జరుగుతుంది తల్లి. నేనెప్పుడూ నీకు తోడుగా ఉంటాను. నీ తండ్రి పైన నమ్మకం ఉంచు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబాగారి సందేశంలో బాబాగారు ఏమంటున్నారంటే అండి, మనందరం కూడా గురువారం రోజు వచ్చిందంటే బాబాగారికి చాలా ఇష్టమైనటువంటి రోజు కాబట్టి మనందరికీ అనిపిస్తూ ఉంటుంది బాబాగారిని చాలా గొప్పగా అలంకరించుకోవాలి, మంచి మంచి పలహారాలు బాబాగారికి నైవేద్యంగా పెట్టాలి అని చెప్పేసి. అయితే దాంట్లో తప్పు లేదండి. మనకు శక్తి కొద్దీ మనం ఎంతవరకు పెట్టగలమో అంతవరకు మనస్ఫూర్తిగా బాబాగారిని పూజించుకుంటే మనకంతా మంచి జరుగుతుంది. కానీ మనలో కొంతమంది మన దగ్గర లేకపోయినా సరే బాబాగారు ఇవి ఇస్తేనే నాకు మంచి చేస్తారనేమో అనేటువంటి ఆ భ్రమలో ఉంటారు. ముందు ఆ భ్రమలో నుంచి బయటికి రండి. మీరు మనసారా మంచి నీళ్లు పెట్టినా సరే బాబాగారు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా? ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చేటప్పుడు వాళ్ళకి అది పెట్టాలి, ఇది పెట్టాలి, వాళ్ళని ఇలా చూసుకోవాలి, అలా చూసుకోవాలని మనం చాలా ప్లాన్లు వేస్తామండి. కానీ మన ఇంట్లో వాళ్ళైతే మంచినీళ్ళు పోసి ఇచ్చేస్తాం. ఎందుకంటే వాళ్ళు నా వాళ్ళు అనేటువంటి ఒక సొంతమైనటువంటి ఆ భావన. మరి బాబా గారిని మీరు ఒక అతిథిలాగా చూస్తారా, మీ ఇంట్లో మనిషిలాగా చూస్తారో మీ ఇష్టం. మీ ఇంట్లో మనిషిలాగా చూస్తే మీకు ఉన్న దాంట్లో బాబా గారికి పెట్టి మనసారా బాబా గారిని ప్రార్థించుకోండి ఫ్రెండ్స్, అంతే చాలు. ఆ తండ్రి ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉండేలా కూడా బాబాగారు కరుణిస్తారండి. తన బిడ్డలకున్నటువంటి ప్రతి సమస్యని తీర్చే బాధ్యత బాబాగారు తీసుకుంటారు ఫ్రెండ్స్. మనలో చాలామంది మన చుట్టుపక్కల వాళ్ళని చూసి చాలా మోసపోతూ ఉంటారండి. ఎలా అంటే ఐరన్ చేసిన బట్టలు వేసుకుని చుట్టుపక్కల వాళ్ళతో చాలా నవ్వుతూ ఆనందంగా గడుపుతూ ఉంటారు. వాళ్ళని చూసి అందరూ సంతోషంగా ఉన్నారు ఈ ప్రపంచంలో నేను తప్ప అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. అలా ఫీల్ అయితే మీరు తప్పకుండా మోసపోతున్నారని అర్థం అండి. ఎందుకంటే ఎవరికి ఉండాల్సిన కష్టాలు వాళ్ళకు ఉంటాయి. కానీ వాళ్ళ ఆ కష్టాలు బయటకి చూపించుకోకుండా, వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళ దగ్గర వాళ్ళ బాధను వెళ్ళిపుచ్చుకోకుండా వాళ్ళు సంతోషంగా ఉంటూ ఇతను సంతోషంగా ఉన్నాడు అని చెప్పేసి పది మందికి అనిపించేలా వాళ్ళు బతుకుతూ ఉంటారు. దానివల్ల లాభం ఏంటో తెలుసా? నవ్వుతూ బతకడంలో ఉన్న లాభం ఏంటో తెలుసా అండి? ఎలాంటి పరిస్థితులకి కూడా తల వంచకుండా సంతోషంగా బతకడం అలవాటు చేసుకున్న వాళ్ళు ఎలాంటి సమస్యనైనా సరే చాలా తేలికగా హ్యాండిల్ చేయగలరండి. ఇలా తమ జీవితాలని నవ్వుతూ బ్రతికేలా అలవాటు చేసుకున్న వాళ్ళు ఎలాంటి సమస్య వచ్చినా సరే దానిని చాలా తేలికగా తీసుకుంటారండి. దానిని చూసి భయపడడమో బాధపడడమో చెయ్యరు. దానిని ఎలా పరిష్కరించుకోవాలని చెప్పేసి మార్గాలు వెతుక్కుంటారు. అందుకే బాబాగారు తన బిడ్డలందరూ కూడా ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండండి, ఆలోచించి అడుగు వేయండి అని చెప్తూ ఉంటారు. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయిందండి. లాఫింగ్ థెరపీ అని మీకు అందరికీ తెలిసే ఉంటుంది. లాఫింగ్ థెరపీ వల్ల మనకు మెదడుకు వెళ్ళేటువంటి నరాలు చాలా ఫ్రీ అయ్యి మనకు కొత్త కొత్త ఆలోచనలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రెమెడీని డాక్టర్లు ఇప్పుడు చెప్పారండి, కానీ మన బాబాగారు ఎప్పుడో చెప్పారు. తన బిడ్డలందరినీ కూడా శ్రద్ధా సబూరితో ఉండండి, ఎప్పుడు కూడా మీ మనసు ఆనందంగా ఉండేలాగా చూసుకోండి అని చెప్పేసి మన బాబాగారు ఎప్పుడో చెప్పారు ఫ్రెండ్స్. సో ఎవ్వరూ కూడా ఎటువంటి కష్టాలు వచ్చినా సరే మీరు బాధపడద్దు. బాబాగారి భక్తులు అస్సలు బాధపడద్దు. కష్టాలు మనల్ని చూసి తల వంచాలండి, వాటిని చూసి మనం భయపడకూడదు. తప్పకుండా ప్రతి కోరిక, మీరు కోరిన ప్రతి కోరిక మీ కాళ్ళ దగ్గరకు వచ్చి నిలిచేలాగా బాబాగారు చూసుకుంటారు ఫ్రెండ్స్. మీరు బాబాగారిని నాకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించు అని అడిగితే ఆ జీవితాన్ని ప్రసాదిస్తారు. నా కోరికలు నెరవేరాలి తండ్రి అని అడిగితే ఆ కోరికలు నెరవేరుతాయి. అవన్నీ కూడా ప్రతి ఒక్క బాబా బిడ్డకి కూడా జరుగుతాయండి. కానీ అప్పటి వరకు కూడా కొంచెం శ్రద్ధ సబూరితో ఉండండి. ప్రతి ఒక్కటి కూడా మీకు మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది నా మాట కాదండి, బాబా గారి మాట. బాబాగారు తన బిడ్డలందరినీ కూడా కంటికి రెప్పలా ఎల్లవేళలా కాపాడుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. శ్రద్ధా సబూరితో ఉండండి, నమ్మకంతో ఉండండి. ప్రతి ఒక్క బాబా బిడ్డకి మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.